నా కవితా శీర్షిక ఆరో ప్రాణం. అవునండి, నిజమేనండి, ఆరో ప్రాణమే. మనకు తెలిసినవి పంచప్రాణాలే. అప్పుడే పుట్టిన బిడ్డ నుండి శతకం నిండిన అవ్వ వరకు అందర్నీ ఆకర్షించేది ఆరో ప్రాణమే. తమను తాము మైమరిచిపోయేలా చేస్తుంది, కాలాన్ని కర్పూరంలా కరిగించేస్తుంది. ఇక చిన్నారులకైతే అమ్మ చేతి గోరుముద్ద నోటిలోకి వెళ్లాలంటే వాళ్లకు కావాల్సింది ఆకాశంలో ఉన్న చందమామ కాదండి, అందుబాటులో ఉన్న ఆరో ప్రాణమేనండి. అదే సెల్ ఫోన్. ఏడుస్తున్న పసివాడు సైతం సెల్ చూడగానే ఠక్కున ఏడుపు ఆపేస్తాడు. నేటి ఆధునిక చిన్నారుల ఆట వస్తువు సెల్ ఫోన్. ఆటలే కాదండి, కరోనా కారణంగా పాఠాలకు కూడా సెల్ ఫోనే. నాడు సెల్ పట్టుకుంటే అరచిన అమ్మ నేడు తెచ్చి చేతికిస్తోంది పాఠాల కోసమై. అరచేతిలో వైకుంఠం అంటే ఏమో అనుకున్నాం, కానీ కోరినవన్నీ కళ్ల ముందు కనువిందు చేస్తుంటే అబ్బురపడుతున్నాం. ఎల్లలేని ప్రపంచ విజ్ఞానాన్ని క్షణాల్లో అందుకుంటున్నాం. విదేశాలలో ఉన్నవారితో సైతం చూస్తూ మాట్లాడగలుగుతున్నాం. పాఠాలను ఇంట్లోనే బోధించే ఉపాధ్యాయుడైంది సెల్ ఫోన్. ఉద్యోగుల పాలిట కార్యాలయమైంది సెల్ ఫోన్. తాతయ్య నానమ్మలకు ముద్దులొలికే చిన్నారుల ముచ్చట్లు అందిస్తుంది సెల్ ఫోన్. యువతీ యువకుల దర్పానికి విలాసానికి నిదర్శనం సెల్ ఫోన్. ఇలా అన్ని వయసుల వారి ఆత్మీయ బంధువు, ఆరో ప్రాణంగా నిలిచిన సెల్ ఫోన్. సవ్యంగా ఉపయోగిస్తే మన ఉన్నతికి సహకారి కాగలదు ఈ ఆరో ప్రాణమైన సెల్ ఫోన్. కవితా శీర్షిక బాల్యం. బాల్యం ఓ అద్భుతం, అమూల్యం, అనిత్యం, చిత్రం అతి విచిత్రం. అమ్మానాన్నల ఆలనా పాలన, తాతయ్య నానమ్మల ముద్దు మురిపాల నడుమ అల్లారు ముద్దుగా గడిచిపోతుంది బాల్యం. ఈ దశలోని మధురిమలను ఆస్వాదించేలోపే పరుగెడుతుంది బాల్యం. మూడేళ్ల ప్రాయం నుండే వడివడిగా పాఠశాల వైపు అడుగులు పరుగులు, మార్కులు ర్యాంకులు అంటూ నిత్య పోరాటాలు. విభిన్న రంగాలలోనూ ఆరంగేట్రం. తమ చిన్నారులు వేగంగా ప్రతిభావంతులు కావాలని అమ్మానాన్నల ఆరాటం. అలా అప్పటి వరకు నిష్కల్మష బాల్యమిత్రుల మైత్రీబంధంతో అమ్మానాన్నల ఆప్యాయతల మాటున గడచిన బాల్యం పాఠశాల నుండి బయటపడి కళాశాలలో అడుగుపెట్టగానే ఒక్కసారిగా పెద్దవాళ్లమయ్యామనే భావంతో ఉరకలు వేసే ఉడుకు రక్తంతో ఉత్తేజితమైన యవ్వనంలో అడుగుపెట్టిన తరుణంలో బడికి వెళ్తున్న చిన్నారులను చూస్తుంటే తనకు తెలిసి తెలియకుండా గడిచిపోయిన బాల్యపు జ్ఞాపకాలు మదిలో తొణికిసలాడుతుంటాయి. కుచేల కన్నయ్యల బాల్య స్నేహం కళ్ల ముందు కదలాడుతుంటుంది. అందుకే బాల్యం అమూల్యం. కవితా శీర్షిక జై జవాన్. పుట్టడం, పెరగడం, నిష్క్రమించడం ఇది ఒక జీవన పరిణామక్రమం. పుట్టి పెరిగి విద్యాబుద్ధులు నేర్చుకొని తల్లిదండ్రుల ప్రేరణతోనో, తన మనసులో కలిగిన దేశభక్తి వల్లనో, లేక స్ఫూర్తివంతమైన వీర చరితలకు ప్రభావితమయ్యో నేను సైతం అంటూ మదినిండా దేశభక్తిని నింపుకున్న యువత సైన్యంలో అడుగుపెడుతుంది. పగలనక రాత్రనక దేశ సరిహద్దుల్లో అహోరాత్రులు నిరంతరం అప్రమత్తంగా ఉంటూ సరిహద్దుల వెంట పహారా కాస్తున్న సైనికులు ఏ క్షణంలో ఏ ముష్కరమూకలు దాడి చేస్తాయో తెలియని పరిస్థితి. దురదృష్టవశాత్తు అలాంటి పరిస్థితి ఎదురైతే దేశ రక్షణే పరమావధిగా భావించే సైన్యం ప్రాణాలను సైతం పణంగా పెట్టి పోరాడే వైనం అనిర్వచనీయం. ప్రాణాలను సైతం పణంగా పెట్టి పోరాడే వైనం అనిర్వచనీయం. దేశ రక్షణకై ప్రాణాలర్పించిన వీర జవాన్లు, వారి కుటుంబాలు, వీర జవాన్లకు జన్మనిచ్చిన వీరమాతలు, వీరందరి త్యాగాలు చిరస్మరణీయాలు, అమూల్యం. అందుకే దేశమంతా ప్రతిక్షణం వీరి త్యాగాలను జ్ఞప్తికి తెచ్చుకుంటూ అంజలి ఘటిస్తుంది. జై జవాన్, జై జై జవాన్. కవితా శీర్షిక నేను నా నేస్తం. నాకు ఊహ తెలిసినప్పటి నుండి నాతోనే ఉంది నా నేస్తం. నాకు సమయాన్ని సూచిస్తుంది నా నేస్తం. ఉదయం లేవగానే చక్కని భక్తి గీతాలతో శుభోదయం తెలుపుతుంది నా నేస్తం. నాకే కాదు, ఎంతోమందికి అభిమాని నా ప్రియనేస్తం. ఇటీవల అంతర్జాతీయ దినోత్సవం కూడా జరుపుకున్న నా నేస్తం మరెవరో కాదండి, అదే రేడియో. రేడియోతో నాకు బాల్యం నుండి అనుబంధం. 4 ఏళ్ల ప్రాయం నుండి తాతగారితో పాటు ఉదయమే లేచి భక్తిరంజని గీతాలు వింటూ మా తోటలోని జూకామందారాలను కోసేదాన్ని. రాత్రికి హరికథను ఆలకిస్తూ లేదా సంగీతాన్ని ఆస్వాదిస్తూ హాయిగా నిద్రపోయేదాన్ని. నా చిన్నప్పుడు అత్యంత ఆసక్తిగా విన్న ఎన్నికల ఫలితాల వార్తలు నాకింకా జ్ఞాపకం. మాది దివిసీమ కావడంతో అడపాతడపా కలవరపరిచే తుఫానుల వార్తలను తెలుసుకోవడానికై మాకున్న ఒకే ఒక్క మార్గం అదే రేడియో.
ఇక ఉగాది వచ్చిందంటే ప్రముఖుల కవి సమ్మేళనాలు, ఆ తదుపరి వారంలో జరిగే భద్రాద్రి రాములోరి కళ్యాణం నాటి నుండి నేటికి రేడియోలో వింటేనే మాకు సంతృప్తి. ఇక ఆదివారం వచ్చిందంటే బాలానందం, బొమ్మరిల్లు వంటి వాటితో పరమానందం. తదుపరి వివిధ సామాజిక అంశాలతో సందేశాత్మకంగా, వినోదాత్మకంగా, విజ్ఞానాత్మకంగా, పౌరాణిక పరంగా, చారిత్రక పరంగా ఇలా అన్ని కోణాలను స్పృశిస్తూ ఉండే గంట నాటకం నేటికి నాకు జ్ఞాపకం. మరో అద్భుతం. బాల్యంలో పూర్తి అవగాహన లేని వయసులో విన్న ఉషశ్రీ గారి మహాభారత విశ్లేషణ మా అదృష్టవశాత్తు పునఃప్రసార రూపంగా ఆపాత మధురాలుగా మా చెవిన పడడం నిజంగా శ్రవణానందం, విజ్ఞానం కూడా. ఇది నా నేస్తం నాకు ఇస్తున్న గొప్ప బహుమానం అనుకుంటున్నాను. ఇంకా నేను పాఠాలలో చదువుకున్న ఎందరో ప్రముఖుల స్వరాలను వినిపిస్తుంది నా నేస్తం. ఆ విశేష ప్రముఖులు నేడు భౌతికంగా లేకపోయినా వారి అద్భుత స్వరాన్ని పదిలపరచి భావితరాలకు అందించే నా నేస్తం చేస్తున్న సేవ నిజంగా అద్భుతం. అంతేకాదు, స్పష్టమైన చక్కటి ఇంగ్లీషు వినాలన్నా, అందమైన హిందీని ఆస్వాదించాలన్నా రేడియోలో వార్తలు వినాల్సిందే. వివిధ భారతి ద్వారా వినోదం, నాకు నచ్చిన హవామహల్, మంచాహే గీత్ ఇలా అనేకం. ఏదేమైనా ఎంత అధునాతన పరికరాలున్నా నూతన సాంకేతికతను అందిపుచ్చుకుని నేటి పోటీ ప్రపంచంలో సైతం తనదైన గుర్తింపుతో నిలచిన నా నేస్తంతో నా అనుబంధం అనిర్వచనీయం. నా నేస్తంతో నా అనుబంధం అనిర్వచనీయం. ఈనాటికి నా పనుల సమయాన్ని సూచిస్తుంది నా ప్రియనేస్తం, నా రేడియోనే. రేడియో శబ్దం చెవిన పడుతూ ఉంటే గడియారంతో పనిలేదు. అందుకే నేను నా నేస్తం, నా అనుబంధం అతి రమణీయం. కవితా శీర్షిక ప్రేమంటే. రెండక్షరాలతో కూడిన ఒకే పదం ప్రేమ. రెండు జీవితాలను ఒక్కటి చేసేది ప్రేమ. రెండు మనసులను కలిపేదే ఈ ప్రేమ. నిజమైన ప్రేమ నిస్వార్థమైనది, త్యాగమయమైనది, నిత్యమైనది, సత్యమైనది, అనంతమైనది, మాటలకందనిది. మనసును కలిగే మధుర భావన ప్రేమ. ఒక్క మానవుడే కాదు, సృష్టిలో ప్రతి జీవికి కలిగే అద్వితీయ భావం ప్రేమ. ఒక్క మానవుడే కాదు, సృష్టిలో ప్రతి జీవికి కలిగే అద్వితీయ భావం ప్రేమ. ప్రేమంటే వక్రభాష్యం కాదు, ప్రేమంటే హింస కాదు, మన ఇష్టాలను ఎదుటివారిపై రుద్దడం కాదు. ప్రేమంటే ఎదుటివారి నుండి లాక్కునేది కాదు, దొంగిలించేది అంతకన్నా కాదు.
ప్రేమించడం మనవైపు సూచన, ప్రేమించబడడం అనేది ఎదుటివారి సూచనకు చిహ్నం. ఒకవేళ ఆ సూచన మనకు అనుకూలమైనది కానప్పుడు ఎదుటివారి భావాలను గౌరవించాలే కాని ఎదుటివారి మనసుని అర్థం చేసుకోలేని ప్రేమ పగగా రూపాంతరం చెందుతుంది. ఇది శుభ పరిణామం కాదు కదా. మనం రూపుదాల్చకముందే, మన రూపం తెలియకముందే రక్తమాంసాలు పంచి ప్రాణాలకు సైతం తెగించి మనకు జన్మనిచ్చిన అమ్మ ప్రేమ అనంతమైనది, అమూల్యమైనది, నిస్వార్థమైనది. తదుపరి మన నిస్వార్థ ప్రేమికుడు నాన్న. కొండంత ప్రేమను మదిలోనే నింపుకొని పైకి గాంభీర్యంగా కనిపిస్తూ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకై నిరంతరం శ్రమించే శ్రామికుడు నాన్న. అందుకే ప్రపంచంలో మరెవ్వరి ప్రేమైనా వీరిరువరి తరువాతే. ఇక మనతో పాటు జీవితకాలం నిలచే సత్యమైన ప్రేమ సోదర ప్రేమ. తదుపరి జీవితకాలం నడిచే ముఖ్యమైన ప్రేమ, మనందరి జీవితాల్ని మలుపు తిప్పేది జీవిత భాగస్వామిపై ప్రేమ. నమ్మకానికి, త్యాగానికి, ఆత్మవిశ్వాసానికి, అన్యోన్యతకు, ఆప్యాయతకు, ఆనందానికి, అణకువకు ఆలవాలం ఈ ప్రేమ. ఈ ప్రేమ వివాహానికి ముందైనా వివాహం తరువాత నుండి మొదలైన ఈ ప్రేమ జీవితకాలం నిలిచేది. చివరి వరకు కలిసి జీవించే ఆలుమగల బంధానికి ఆధారం ఈ ప్రేమే. చివరి వరకు కలిసి జీవించే ఆలుమగల బంధానికి ఆధారం ఈ ప్రేమే. వీరి ప్రేమ బంధానికి, బాధ్యతకు, నమ్మకానికి పునాది. రాధాకృష్ణులంత అన్యోన్యంగా, సీతారాములంత త్యాగం కలిగి, పార్వతీ పరమేశ్వరుల వంటి పరస్పర అవగాహనతో నిండినదే ఈ ప్రేమ. స్వార్థం కోరనిది ఈ ప్రేమ. త్యాగానికి మారుపేరు ఈ ప్రేమ. అందుకే ఇది నిత్యం, సత్యం, పవిత్రం. తమ ఇరువురి ప్రేమకు చిహ్నాలుగా తాము జన్మనిచ్చిన సంతానంపై వారి ప్రేమను కురిపించి ముందు తరానికి మంచి వారసులనిచ్చేదే నిత్య సత్య ప్రేమ. అందుకే ఓ ప్రేమ నీకు వందనం, అభివందనం. కవితా శీర్షిక ఇల్లాలి అష్టావధానం. పాండిత్యంతో అందించే అష్టావధానం బహుపసందు అందించు. కానీ గృహిణి చేసే అష్టావధానం కష్టావధానం కాకుండా ఇష్టావధానమైతే మిక్కిలి కనువిందు గొలుపు. ఇంటికి దీపం ఇల్లాలు, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అన్నారు పెద్దలు.
నిజమే. అందుకే ఇంటా బయట విశేష బాధ్యతలు నిర్వహిస్తోంది ఇల్లాలు. పిల్లల అల్లరులు, అలకలు, తన్నులాటలు, చిరుతగవులు, భర్త జారీ చేసే ఆజ్ఞలు, అత్తగారి అజమాయిషీలు, మామగారి మృదువైన సూచనలు, ఇలా అందరూ ఇంట్లోనే ఉండడంతో అందరి అవసరాలను తీర్చే అమృతమూర్తి ఇంటి ఇల్లాలే కదా. అంతేకాదు, వీటన్నింటి మధ్యలో ఆసుకవిత్వంలా నడిచే ఆఫీసు పనులు, ఆన్లైన్లో మీటింగులు, వీటన్నింటినీ ఓర్పుగా, నేర్పుగా, సమయస్ఫూర్తితో సమర్థిస్తూ ఎంతటి శ్రమనైనా ఇష్టంగా, ప్రేమగా, ఆప్యాయంగా నిర్వర్తిస్తూ విభిన్న అష్టావధానాలు సాగే అన్ని ప్రక్రియలను ఇష్టావధానంగా మలుచుకుని నిర్వర్తించే ప్రతి ఇల్లాలికి ప్రణతులు.
మీరింతవరకు శ్రీమతి ముదిరాజు శివలక్ష్మి గారి స్వీయ